ప్రజలు, అధికారుల సహకారంతో భద్రాద్రి జిల్లాను అభివృద్ధి పథంలోకి తీసుకువెళ్లేలా కృషి చేస్తానని మంత్రి తుమ్మల నాగేశ్వరరావు తెలిపారు. భద్రాచలం సబ్ కలెక్టర్ కార్యాలయంలో అన్ని శాఖల అధికారులతో సమీక్ష నిర్వహించిన తుమ్మల పట్టణాన్ని సుందరంగా తీర్చిదిద్దాలని పిలుపునిచ్చారు. వరదల వల్ల నష్టపోయిన, మృతి చెందిన వారి కుటుంబాలకు పరిహారం పంపిణీకి చర్యలు తీసుకోవాలన్నారు. రామాలయ మాడవీధుల్లో అభివృద్ధి పనులను పరిశీలించి రహదారి విస్తరణలో ఇళ్లు కోల్పోయిన వారికి మరోచోట స్థల సేకరణ చేయాలని అధికారులను ఆదేశించారు.
అన్ని డిపార్ట్మెంట్లు ఐక్యంగా పనిచేసి భద్రాద్రి పట్టణానికి ఒక నూతన వన్నె తీసుకురావాలి. భద్రాచలం పట్టణం బ్రహ్మాండంగా ఉందనే కీర్తిని మనం తీసుకొచ్చినప్పుడే ఈ ప్రాంత అభివృద్ధి జరుగుతుంది. జిల్లా మొత్తానికి కూడా జరిగినటువంటి నష్టాన్ని అన్నింటినీ కూడా వెంటనే తెలియజేస్తున్నారు. యాభై అడుగులు పైకి వచ్చిన ఏ మాత్రం కూడా నష్టం జరగకుండా చూసిన జిల్లా యంత్రాంగానికి, కలెక్టర్ గారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తూ, ఈ జిల్లాని అన్ని రంగాల్లో, పారిశ్రామిక రంగంగా, వ్యవసాయ రంగంగా అందరూ వచ్చి మన జిల్లాను చూసి నేర్చుకోవాల్సిన పరిస్థితిని మనం క్రియేట్ చేయాలి.